భద్రతా తనిఖీలలో నేరస్తులను, అనుమానిత వస్తువులను గుర్తించడంలో పోలీసు జాగిలాలు కీలకమని ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ అన్నారు. ఒంగోలు పోలీసు కార్యాలయంలో గల డాగ్ స్క్వాడ్ యూనిట్ను ప్రకాశం జిల్లా ఎస్పీ సందర్శించారు. జాగిలాలకు సంబంధించిన పలు విషయాలను డాగ్ హ్యాండ్లర్స్కు ఎస్పీ వివరించారు. జాగిలాలపై ప్రతి శ్రద్ధతో పాటు ఆరోగ్య పరిస్థితి, ఆహారం గురించి తెలుసుకున్నారు. వేసవి కాలంలో డాగ్ స్క్వాడ్లోని జాగిలాలకు వాతావరణం అనుకూలంగా ఉండేలా తగిన చర్యలు తీసుకోవాలని ప్రకాశం ఎస్పీ అన్నారు. మెరుగైన నేర విచారణకు దోహదపడే జాగిలాలకు శిక్షణ మరియు కొత్త మెలకువలు నేర్పించాలని ఎస్పీ డాగ్ సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ గారి వెంట AR additional SP Ashok Babu, AR DSP Srinivasarao, ఆర్ఐలు సీతారామరెడ్డి, రమణారెడ్డి మరియు సిబ్బంది పాల్గొన్నారు.